చేపల కూర వండే పాత్రలో పంచదార వేస్తే ఇలా నల్లగా అయిపోయింది, ఇంక పోవట్లేదండి. అది అలా ఎందుకు అయిందో స్టోరీ మీకు మధ్యలో చెప్తాను. ఇప్పుడు నేనేం చూపించబోతున్నానంటే చేపల కూర పులుసు. పెళ్ళి కాకముందు ఈ చేపల కూర తినింది లేదు, అసలు వండింది కూడా లేదు. ఇంకా మా ఇంట్లో ఓన్లీ ఏంటంటే చికెన్ వండేవాళ్ళు. ఇంక ఈ చేపలు, రొయ్యలు, పీతలు ఇవేమీ అప్పుడు తినలేదు. ఇప్పుడైతే అలవాటు అయిపోయింది. భర్త గారి కోసం చెయ్యాలి, తినేస్తున్నాం కూడా. చేపలు తీసుకొని క్లీన్ చేసి పెట్టేసుకోవాలి. దాంట్లో టూ స్పూన్స్ కారం, పసుపు, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం పట్టించుకొని మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. దీనికి ఇంత టైం అనేమీ లేదు. మనం పోపు వేగే ముందు, వేసుకునే ముందు ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. నేను ఏ కర్రీ అయినా సరే మా ఇంట్లో వాళ్ళకి అనుగుణంగానే చేస్తానన్నమాట. వాళ్ళకి ఏమి పడుతుంది, ఏం పడదు, పడంది పక్కన నెట్టేసేసి దానికి ఆల్టర్నేషన్ వేరేది వేసుకోవాలన్నమాట. ఆ ప్రాసెస్లోనే ఇది కూడా జరుగుతుంది. సో స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని మూడు గరిటెలు ఆయిల్ వేసేసుకున్నాను. ఉల్లిపాయలు ఒక మూడు తీసుకొని ఇలా కచ్చాపచ్చాగా పేస్ట్లా చేసేసుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. చేపల పులుసులో పచ్చిమిర్చి బాగుంటాయండి, అందుకనే రెండు పచ్చిమిర్చిని అలా పొడవుగా కట్ చేసేసుకొని యాడ్ చేసేసుకుంటాను. చేపలుండే పాత్ర అలా ఎందుకు నల్లగా అయిందంటే అండి, ఇందులో కేక్ చేసినప్పుడు నేను సాల్ట్కి బదులుగా షుగర్ పౌడర్ వేసాను అనమాట. అది మెల్ట్ అయ్యి అలా బ్లాక్గా అయ్యి ఇంకా పోవట్లేదు, అలానే ఉంది. ఇంకా చేపలు వండటానికి ఇది తప్ప నాకేమీ లేదు. సో అందుకని ఇందులోనే వండేస్తున్నాను. అవి ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు యాడ్ చేసుకోవాలి. చేపలు, రొయ్యలు, పీతలు ఇలా వండేటప్పుడు సీ ఫుడ్ కరివేపాకు యాడ్ చేసుకుంటే ఆ స్మెల్ బాగుంటుందండి, కొంచెం ఆ నీసు వాసన రాదు అని నా నమ్మకం అనమాట. సో మనం మ్యారినేట్ చేసుకున్న ఫిష్ ముక్కల్ని ఒక్కొక్కటి పేర్చుకుంటూ యాడ్ చేసుకోవాలి. అందులో ఉన్న మసాలా మొత్తం ఇందులో వేసేసుకొని మూత కవర్ చేసుకొని మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో తీసుకుంటూ ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత ఇంకో సైడ్కి నీట్గా నిదానంగా ఫ్లిప్ చేసుకోవాలన్నమాట. లేకపోతే ఈ చేపలు అనేది విరిగిపోతూ ఉంటాయి. స్లోగా ఫ్లిప్ చేసుకోవాలి. చేపలో హెడ్ ఉంటుంది కదా, అది మీ ఇంట్లో ఎవరు వేసుకుంటారు? కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోకండి అనమాట. మా ఇంట్లో అయితే మా వారు వేసుకొని తింటారు, మేము ఎవరం తినం, మేము మధ్యలో ముక్కలు మాత్రమే తింటాము. ఇంకా నేను పులుపు కొంచెం తగ్గించుకోవటానికి రెండు టమాటాలని ప్యూరీ చేసి యాడ్ చేసుకొని మూత కవర్ చేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఇంకా గరిటేమి యూస్ చేయకోకుండా టూ సైడ్స్ అలా తిప్పుకుంటే సరిపోతుందన్నమాట. ఇంకా గరిటతో తిప్పితే మనకి ఆ చేపలు అనేవి ఇరిగిపోతూ ఉంటాయి. ఒక కప్పు చింతపండు రసం యాడ్ చేసుకున్నాను, వన్ కప్పు వాటర్ యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే మాకు కొంచెం చింతపండు పడదనమాట. సో అందుకని లైట్గా యాడ్ చేసుకున్నాము. పులుపుగానే ఉంటుంది, టమాటోస్ కూడా యాడ్ చేసాం కాబట్టి అందులో. ఇంకా గ్రేవీ కన్సిస్టెన్సీ చూసుకొని తర్వాత సాల్ట్ కూడా చెక్ చేసుకొని, కొంచెం పులుపు కాబట్టి మనకి సాల్ట్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు కొంచెం యాడ్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలయి పెట్టుకోవాలి. స్పూన్తో కాదండి, చేత్తోనే ఇలా తిప్పుకోవాలన్నమాట రౌండ్గా. మళ్ళీ ఒకసారి మూత కవర్ చేసేసుకొని ఒక టెన్ మినిట్స్ ఉడికించేసుకుంటే చేపల కూర రెడీ అయిపోతుంది అనమాట. నేను గ్రేవీ మరీ అంత పలచకేమి ఉంచునండి, కొంచెం థిక్గానే ఉండేలాగా ఉంచుకొని దగ్గరికి వచ్చిన తర్వాత గ్రేవీ కన్సిస్టెన్సీ చూసుకొని లాస్ట్లో కొత్తిమీర అండ్ నేను చేపల పులుసులో పుదీనా కూడా యాడ్ చేస్తాను కొంచెం. చేపల పులుసుకి పుదీనా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. గ్రేవీ మాకు ఇలా ఉంటే సరిపోతుందండి. కొంచెం దగ్గరగా అయిపోయిన తర్వాత ఇంక స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఎమ్మి ఎమ్మి చేపల పులుసు రెడీ అయిపోతుంది. నేను చేపల కూర తిని ఆల్మోస్ట్ టెన్ మంత్స్ అవుతుంది. తర్వాత ఇప్పుడే మళ్ళీ ఫస్ట్ టైం తింటున్నాను. దేవుని అడిగాము, సండే ఏం కర్రీ కావాలరా అంటే చేపల కూర అన్నాడు. సో తెచ్చేసాము, వండేసాను, పెట్టేశాను, తినేసాము. మీకు కూడా ఈ వీడియో అప్లోడ్ చేసేస్తాను. నచ్చితే లైక్ చేయండి, మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొడితే నా నోటిఫికేషన్స్ మీ దాకా వచ్చేస్తాయి. ఇదండి ఇవాళ వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.